ప్రకాష్ రెడ్డి గారు, ఇది విపక్షాల ప్రభుత్వాలను కూల్చే కుట్ర. విపక్ష నేతలను ఈ నెపంతో రేపొద్దున అరెస్టు చేసి ప్రభుత్వాలను కూల్చేసి చిన్నాభిన్నం చేయాలి, మళ్ళీ వ్యవస్థలను వాడుకోవాలి, ఇదే ఈ బిల్లు ఉద్దేశం. ఎంత టంచనుగా ఎందుకు ఈ బిల్లును తెచ్చారు? ఈ సందిగ్ధత ఎందుకు? ఈరోజు వీళ్ళ చేతిలో అస్త్రం, రేపొద్దున మేము అధికారంలోకి వస్తే మా చేతిలో అస్త్రం. ఇలాంటి వైబిలిటీ లేని చట్టాన్ని ఎలా తీసుకొస్తారని కాంగ్రెస్ అడుగుతోంది.
సార్ సతీష్ గారు, మీకు పెద్దలు దయాకర్ గారికి నమస్కారం.
నమస్తే అండి.
సార్, నేను ఒకటి ఇప్పుడు రెండు మూడు విషయాలు మీ ద్వారా ప్రజలకు టీవీ ఛానల్ చూస్తున్న వాళ్ళకు నేను చెప్పాలనుకుంటున్నా. ఒకటి, ఇప్పుడు కూడా ఇప్పుడున్న చట్టం ప్రకారం కూడా ఏ శిక్ష అయినా సరే మూడు సంవత్సరాలు శిక్ష పైన పైన శిక్ష పడితే, మూడు సంవత్సరాలు ఆ పైన మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పడితే, శిక్ష పడితే, న్యాయస్థానం శిక్ష విధిస్తే ఆ కేసులో ఆయన ఆటోమేటిక్ గా ఆయన పదవి డిస్క్వాలిఫై అయిపోతాడు. ఇప్పుడు కూడా ఇప్పుడున్న చట్టం, ఎగ్జిస్టింగ్ చట్టం అది, వేరే కొత్త చట్టం నేను చెప్పట్లేదు. ఇది మొదటి అంశం. అంటే మూడు సంవత్సరాలు ఆ పైన నాన్ బెయిలబుల్ వారెంట్ అనేటువంటిది ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా నాన్ బెయిలబుల్ కేసు కానీ ఏ బెయిలబుల్ కేసు కానీ ఇప్పుడు చట్టం ప్రకారం పెట్టారు. ఇప్పుడున్న చట్టం ఇప్పుడున్న చట్టాల ప్రకారం చట్టాల ప్రకారం పెడితే ఒక నాన్ బెయిలబుల్ కేసులో నెల రోజులు జైల్లో ఉంచ ఉంచడమా ఉంచకపోవడం అనేటువంటిది అది బీజేపీ నాయకులు, పోలీసులు, ఏ రాష్ట్ర పోలీసులైనా, అది కాంగ్రెస్ పార్టీ పాలిత రాష్ట్ర పోలీసులైనా, కమ్యూనిస్ట్ రాష్ట్ర పాలిత పోలీసులైనా, వేరే ఇంకే పాలిత పోలీసులైనా, పోలీసులు కాదు జైల్లో పెట్టేది న్యాయస్థానం జైల్లో పెడుతుంది. ఎందుకంటే పోలీసులు కేసులు బుక్ చేయడం వరకే పోలీసులు, కానీ ఆ తర్వాత బెయిల్ ఇవ్వాల్సింది బెయిల్ ఇవ్వాలన్నా ఇవ్వద్దా. సాధారణంగా నాన్ బెయిలబుల్ అంటే స్టేషన్ బెయిల్ ఉంటుంది సార్. స్టేషన్ బెయిల్ ఉండే సెక్షన్లు మూడు ఐదు సంవత్సరాల కంటే తక్కువ పడే అన్ని కూడా స్టేషన్ బెయిల్ ఇస్తారు. ఏ కేసు అయినా స్టేషన్ బెయిలే ఉంటుంది. ఇప్పుడు కూడా ఎగ్జిస్టింగ్ రూల్ ఏంటంటే ఏ సెక్షన్లు పోలీసు వాళ్ళు పెట్టినా ఆ సెక్షన్లలో కనుక దానికి సెక్షన్ ప్రకారము ఐదు సంవత్సరాల కంటే పైన ఎక్కువ శిక్ష పడే అవకాశం ఉంటేనే అది కోర్టుకు పోతుంది. ఆ అంతకంటే తక్కువ అవకాశం ఉంటే స్టేషన్ లోనే బెయిల్ ఇస్తారు. కాబట్టి స్టేషన్ బెయిల్ లో ఇష్యూ లేదు, జైలుకు పోయే అవకాశం లేదు. ఆ పై శిక్షలు ఐదు సంవత్సరాలు ఆ పై శిక్షలు అంటే కుట్రలు, హత్యలు, హత్యా యత్నాలు ఇటువంటి కేసుల్లో తప్పిస్తే ఐదు సంవత్సరాల కంటే పైన పోవడానికి లేదు. ఒకవేళ పోయినా కూడా స్టేషన్ బెయిల్ కాకుండా ఉంటే కోర్టు బెయిల్ ఉంటుంది. కోర్టు బెయిల్లో మనం అందరం అనేక సందర్భాలు చూస్తున్నాం సతీష్ గారు. మా రాజా సింగ్ కేసే ఉంది ఎగ్జాంపుల్ చెప్తున్నా. ముందు స్టేషన్ ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేసినందుకు కోర్టు రెండు రోజులు కొట్టిపడేసింది కేసును, అరెస్ట్ చేయడం తప్పు అన్నది. తర్వాత ఆయన కోర్టుకు పోయినా, ఆయన ఆయన జైలుకు పోయినాడు. పది రోజుల తర్వాత బెయిల్ పిటిషన్ వేసుకున్నాడు. కింది కోర్టు ఇవ్వలేదు, పై కోర్టు ఇచ్చింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది రాజకీయ నాయకులకు బెయిల్ ఇస్తూనే ఉంది కదా, పై కోర్టు, హైకోర్టు ఇస్తుంది కదా. If it is emergency, అత్యవసరం అనుకుంటే ఖచ్చితంగా పై కోర్టు ఆ సెక్షన్లలో ప్రాథమిక ఆధారాలు లేకుండా సెక్షన్ ఇస్తుంది. నేను ఈ ఆర్గ్యుమెంట్ అతను ఎందుకు పెడుతున్నా అంటే ఎగ్జిస్టింగ్ లాస్ ను మీకు అర్థం, ప్రజలకు అర్థం చేయడం కోసం, మీ ద్వారా చెప్పడం కోసం ప్రయత్నం చేస్తున్నా.
అంటే విపక్షాలకు విపక్షాలకు అభ్యంతరం ఉన్నప్పుడు అంటే జేపీసీ వేయాలంటున్నారు, జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేయటంలో తప్పేంటి?
నెంబర్ వన్. అంటే నేను నేను ఇప్పుడు ఇప్పుడు అది ఈ రోజు పార్లమెంట్ లో అయినటువంటి చర్చ పార్లమెంట్ నుంచి పోయింది ఏంటంటే అది జాయింట్ పార్లమెంటరీ కమిటీకే పోయింది, జేపీసీ కాదు స్టాండింగ్ కమిటీకే పోయింది. ఇప్పుడు అది స్టాండింగ్ కమిటీకి పోయినప్పుడు స్టాండింగ్ కమిటీలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉంటారు, మిగతా అన్ని పార్టీలకు ప్రాతినిధ్యాన్ని బట్టి ఎంపీలు ఉంటారు. ఎంపీలు అభ్యంతరాలు చెప్పొచ్చు. ఆ డాక్యుమెంట్ ఎనీ చట్టం ఈ రోజునటువంటి పార్లమెంటరీ డెమోక్రసీలో ఏ చట్టానన్నా కూడా పబ్లిక్ పబ్లిక్ డొమైన్ లో కూడా పెడుతున్నారు. ఇంతకుముందు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు రెండు వేల పదమూడులో భూసేకరణ చట్టాన్ని కూడా పబ్లిక్ డొమైన్ లో పెట్టినారు. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా పంపిస్తారు ఆ చట్టాన్ని. రాష్ట్ర ప్రభుత్వాల అభ్యంతరాలు, రాష్ట్ర ప్రభుత్వాల అభిప్రాయాలు తీసుకున్న తర్వాతనే ఇవన్నీ కలిపి పార్లమెంట్ మళ్ళీ చర్చకు వస్తుంది. పార్లమెంట్ లో మార్పులు చేర్పులతోని చర్చకు వచ్చిన పార్లమెంట్ చర్చిస్తారు. పార్లమెంట్ మీరు అన్నట్టు మీరు పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీలో చర్చించవచ్చు, పబ్లిక్ డొమైన్ లో చర్చించవచ్చు, అభ్యంతరాలు చెప్పొచ్చు. అభ్యంతరాలు ఉంటే ఖచ్చితంగా మార్చుకుంటారు. దాని తర్వాత నెక్స్ట్ పార్లమెంట్ లో మళ్ళీ చర్చించవచ్చు. మీకు చిన్న ఎగ్జాంపుల్ మీ ద్వారా ప్రజలకు చెప్పాలనుకుంటున్నాను, మీకు అర్థం కావడం కోసం ప్రజలకు చెప్పాలనుకుంటున్నా. ఈ మధ్య కాలంలో గతంలో లోక్సభలో ఒక ఫైనాన్స్ బిల్లు పాస్ అయింది. అంటే income tax bill, direct taxes బిల్లులో ఎక్కడైనా చట్ట చట్టాన్ని ఉల్లంఘిస్తే శిక్షలు, దానికి పెనాల్టీస్ అవన్నీ చూశారు. దాంట్లో ఉండేటువంటి అభ్యంతరాలు స్టాండింగ్ కమిటీకి పోయిన తర్వాత వచ్చిన అభ్యంతరాలు అవన్నీ తీసుకొని ఆ చట్టాన్ని మొత్తం రద్దు చేసేసి మళ్ళీ లోక్సభలో మనం పెట్టారు కదా ఫైనాన్స్ బిల్లును. కాబట్టి భారత ప్రజాస్వామ్యంలో పార్లమెంటరీ వ్యవస్థలో ఎటువంటి పెద్ద బిల్లు అయినా, ఏ అధికారంలో ఏ పార్టీ ఉన్నా, ఏ ప్రభుత్వాలు ఉన్నా దీన్ని సవరించుకోవడానికి, మార్పులు చేర్పులు చేసుకోవడానికి లేదా చర్చించుకోవడానికి పార్లమెంట్ వేదిక ఉంది, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఉంది.
ఓకే.
స్టాండింగ్ కమిటీలో అన్ని పార్టీల సభ్యులు ఉంటారు. వాళ్ళ ప్రాతినిధ్యాన్ని, పార్లమెంట్ ప్రాతినిధ్యాన్ని బట్టి మెజారిటీ ప్రాతి మెజారిటీ పార్టీకి సహజంగా అక్కడ లోపల కూడా చర్చ జరుగుతుంది, మెజారిటీ పార్టీల అభిప్రాయాలు చర్చకు వస్తాయి. కానీ మంచి మంచి సలహాలు, మంచి అమెండ్మెంట్స్, మంచి మార్పులు చేర్పులు గతంలో కూడా ఎన్ఎంసీ ఎన్ఎంసీ కేసు నేను ప్రత్యక్షంగా చూశాను సతీష్ గారు.
ఓకే.
నేషనల్ మెడికల్ కౌన్సిల్ కేసులో ఒక వేల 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 దానికి ఎవరు చైర్మన్ అంటే శివ శివపాల్ యాదవ్ దాని చైర్మన్, దాని స్టాండింగ్ కమిటీకి దాని వైస్ చైర్మన్ ఎవరు అంటే మన ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అప్పుడు మన Telangana చట్టం రాసిన ఆయన.
ఓకే. Okay.
వీళ్ళిద్దరు చైర్మన్ వైస్ చైర్మన్ ఇద్దరు దగ్గరికి పోయినా సార్ మా అమెండ్మెంట్స్ ఇస్తున్నామని చెప్పిన ఇచ్చినారు. అయితే ఆయన శ్రీపాల్ యాదవ్ జోక్ అన్నాడు, అరే పదహారు మంది దత్తాత్రేయ గారితో పోతే పదహారు మంది మీ వాళ్ళు, పదిహేను మంది మేమున్నామయ్యా, అది అధికార పక్షం ఎక్కువ ఎట్లాగో మీ దగ్గర గెలుస్తుంది కదా అన్నాడు.
Okay. Right.
అయినా కూడా చట్టంలో మార్పులకు, చట్టాన్ని ఉన్నది ఉన్నట్టు కాకుండా మార్పులకు చేర్పులకు ప్రతిపక్షం కూడా అవకాశం ఉంది.
Okay. Right. Right.
అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని
అంటే దయాకర్ గారు, ప్రకాష్ రెడ్డి గారు, మళ్ళీ పోలీస్ రాజ్ వ్యవస్థని హైలైట్ చేస్తోంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం.
ప్రజలకు, ప్రజాప్రతినిధులకు ఉపయోగపడేది కాదు.
ఎప్పుడు బలహీన పడినా ఇలాంటి చట్టాలను తెస్తారు. ఇప్పుడు ఫిరాయింపుల పైన దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నప్పుడు ఎవరైనా ఒక పార్టీ టికెట్ మీద ఒక గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యే వేరే పార్టీలో చేరినా, లేదంటే ఇక్కడ విప్పును ధిక్కరించినా వెంటనే అర్హత వేటు వేసే లాంటి చట్టాలు ఎందుకు తేవటం లేదు? ఇది దయాకర్ గారు అడుగుతుంది.
సార్ నేను ముందు నేను చెప్తాను సార్, పోలీసులు కాదు సార్ భారత రాజ్యాంగాన్ని చట్టాన్ని నిర్దేశించేస్తారు. న్యాయం ఇప్పుడు ఒకరి ఒక వ్యక్తిని జైలుకు పంపించాలనేది జైలుకు పోలీసులు పంపించారు, ప్రభుత్వాలు కూడా పంపించలేవు సార్. ఏ ప్రభుత్వాలు పంపించలేవు. జైలుకు పంపగలిగింది, పంపాల్సింది కూడా న్యాయస్థానాలు సార్.
ఉమ్.
కాబట్టి న్యాయస్థానాల ముందు ఎంత పెద్ద చెక్ కేసు అయినా పెట్టండి, మర్డర్ మర్డర్ కేసు పెట్టినా సరే బెయిల్ ఇవ్వడానికి న్యాయస్థానం కనుక ప్రాథమిక ఆధారాలు లేకుంటే బెయిల్ ఇచ్చేస్తారు సార్.
ఉమ్.
అది మర్డర్ కేసు అయినా సరే, అది జీవిత ఖైదు పడాల్సిన కేసులో కూడా ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకపోతే కోర్టు దాని జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది.
ఉమ్. అది వాస్తవమే, కానీ కానీ దర్యాప్తు సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారనే కదా విపక్షాలు చేస్తున్న ప్రధాన ఆరోపణ.
ఇప్పటిదాకా నేను నెక్స్ట్ దర్యాప్తు సంస్థలకు చెప్తాం సార్. ముందు జైలుకు పంపించే న్యాయస్థానం సార్, కోర్టు పోలీసులు కాదు, దర్యాప్తు సంస్థలు కూడా కాదు.
ఉమ్.
దర్యాప్తు సంస్థలు IT కాదు, ఐడి ఈడీ కాదు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కాదు, సిబిఐ కాదు, ఏసీబీ కూడా కాదు. ఏసీబీ కూడా అనుకుంటే కూడా ఏసీబీ కేసులో కూడా పదిహేను రోజుల బెయిల్ వచ్చినటువంటి మస్తు ఉన్నాయి కేసులు, మస్తు కేసులు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
తెలంగాణ ప్రభుత్వం అనుకున్నా కూడా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నన్ను జైలు పెట్టాలనుకుంటే నేను న్యాయస్థానం నాకు నా ప్రాథమికమైనటువంటి నా వేదిక సార్, నేను కొట్లాడడానికి వేదిక న్యాయస్థానం. కాబట్టి మనం న్యాయస్థానాన్ని ప్రశ్నిస్తున్నామా పోలీసు వ్యవస్థను ప్రశ్నిస్తున్నామా అనేది ప్రజలు అర్థం చేసుకుంటారు. నేను దాని గురించి లోపడి పోదలుచుకోవాలి.
ఉమ్.
ఎందుకంటే పోలీసులు కేసులు పెడతారు, కానీ న్యాయస్థానం బెయిల్ ఇవ్వాలనుకుంటే న్యాయస్థానానికి ఎవరు అడ్డం కాదు, ఎవరు అడ్డం కాదు. కాబట్టి మేము న్యాయస్థానాలను మనం ప్రశ్నించడం అనేటువంటి మొదలవుతుంది. ఇప్పుడు ఎవరు ఏం చెప్పినా కూడా పోలీసులు ఎన్ని కేసులను పెట్టినండి, మర్డర్ కేసుల్లో కూడా న్యాయస్థానం బెయిల్ ఇస్తుంది సార్.
ఓకే.
అందుకోసమనే దాని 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 గురించి ఇప్పుడు న్యాయస్థానాన్ని ప్రశ్నించడం మొదలు పెడితే అది ఎక్కడికి పోతుందో తెలియదు సార్.
ఉమ్.
నెంబర్ వన్. ఇప్పుడు దాన్ని రద్దు చేస్తారనుకుంటే గతంలో
ఇప్పుడు కాదు, ఒక్కటి దీంట్లో ఇంటర్వ్యూ అయితే ప్రకాష్ రెడ్డి గారు,
ఉమ్.
కానీ కానీ కానీ
నితీష్ కుమార్ గారు ఏ ట్వెల్వ్ ఒక మర్డర్ కేసులో అది ఉద్దేశపూర్వకంగా ఆయన నిరికిచ్చిండ్రు అమిత్ షా హోంమంత్రి అయినాకని. ఇలా మీ రాజకీయ అవసరాల కొరకు నితీష్ కుమార్ గారిని ఎట్లా వాడుకుంటున్నారో ఒకసారి మీరు ఒకసారి చూసుకోండి. ఏ ట్వెల్వ్ గా ఉన్న నితీష్ కుమార్ గారు మర్డర్ కేసులో అసలు నితీష్ కుమార్ మర్డర్ చేయాల్సిన అవసరం వస్తుందా? అసలు నితీష్ కుమార్ లాంటి ఒక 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 లీడర్, సరే లెజెండరీ కూడా, నేను ఒక మాట చెప్పాలంటే మోడీ గారిని వ్యతిరేకించినందుకు ఆయన మీరు వ్యతిరేకించారు, మళ్ళీ మరి మీరు లొంగ తీసుకోవడానికి ఆయన మీద మర్డర్ కేసు పెట్టిండు.
నేను చెప్తున్నా
ఏముంటది ఇట్లాంటి కోర్టు సరైన గ్రౌండ్స్ ఉన్న తర్వాత కోర్టు శిక్ష చేయక మానదు.
సతీష్ గారు, క్లారిటీ
ఉమ్.
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ప్రకాష్ రెడ్డి గారి ప్రకాష్ రెడ్డి గారి ఇంటి పక్కనే ఒక అసాంఘిక కార్యక్రమం జరుగుతుంది.
సతీష్ గారు,
ఉమ్.
దాంట్లో ప్రకాష్ రెడ్డి గారే ఉన్నారని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఒక పోలీస్ అధికారితోనో ఎవరితోనో పెట్టిస్తారు.
ఓకే.
మిమ్మల్ని నెల రోజులు కాదు మూడు నెలల దానికి కూడా బయటకు వెళ్ళదీయరు.
ఉమ్.
అలాంటప్పుడు పరిస్థితి ఏంటిది? ఇవి ఎవరికి తెలియని సార్, ఇవన్నీ చెప్పుకోవడానికి కొద్దిగా బాగానే ఉంటాయి కానీ అట్లా నేను
ఓకే.
నేను
ఎన్నో ఉదాహరణలు చెప్పగలను.
ఓకే ప్రకాష్ రెడ్డి
చెప్పండి.
నేను క్లారిటీ ఇస్తాను సతీష్ గారు, నేను క్లారిటీ
గారు, చెప్పినంత సులువు కాదు, మిస్యూజ్ అవ్వడం మాత్రం ఖాయం.
సార్
కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు దయాకర్ గారు.
సతీష్ గారు, నేను నేను ఒక చిన్న సంఘటన ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. దయాకర్ గారు చెప్పిన దానికే నేను కొంచెం అలా ఎలాబొరేట్ చేస్తాను సార్. ఇప్పుడు తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది సార్. గతంలో గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది సార్. రేవంత్ రెడ్డి గారిని రేవంత్ రెడ్డి గారు బీజేపీ కాదు, లేదా ఇటువంటి ఎగ్జాంపుల్ ఇంకోటి కూడా తీసుకుంటారు సార్. మెజిస్ట్రేట్ ముందు, జడ్జి ముందు సార్, జడ్జి అంటే డిస్ట్రిక్ట్ జడ్జి బెయిల్ ఇవ్వాల్సింది, కేసును యాక్సెప్ట్ చేయాల్సింది, ఒకవేళ శిక్ష వేయాల్సింది డిస్ట్రిక్ట్ జడ్జి సార్. ఇది వేరే జడ్జిలు హైకోర్టు దాకా పోదు, హైకోర్టు ట్రయలే కాదు, డిస్ట్రిక్ట్ కోర్టులో ట్రయల్ అవుతుంది. డిస్ట్రిక్ట్ జడ్జిను కేంద్ర ప్రభుత్వం అపాయింట్ చేస్తారు, కేంద్ర ప్రభుత్వం అధీనంలో పనిచేయరు సార్ వాళ్ళు. కాబట్టి ఇది ఎందుకు ఎట్లా మరి జడ్జికు డిస్క్రిప్షన్ ఉంటుందా అంటే జడ్జి డిస్క్రిప్షన్ ఏ అబ్నార్మల్ గా అంటే ఎన్నైనా సరే డిస్క్రిప్షన్స్ జడ్జికి ఉన్నాయి సార్. ఒక తప్పు అని గింత అనుమానం వచ్చినా కూడా డిస్క్రిప్షన్ చేసేస్తారు. మీకు తెలుసు. అందుకోసం భారత రాజ్యాంగంలో, భారత న్యాయ వ్యవస్థలో ఒక ఒక నిర్దోషిని చిన్న అనుమానం వచ్చినా కూడా అక్విటెడ్ కేసును కొట్టేస్తారు సార్. ఎందుకంటే ఒక నిర్దోషి ఏ కారణం చేత కూడా జైలుకు పోవద్దు. వాడు అయ్యుండు అనుమానం అయ్యుండొచ్చు కాక అయినా కూడా చట్టాలు ఆ విధంగా ఉన్నాయి సార్. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
అంటే దర్యాప్తు దర్యాప్తు సంస్థలు సమర్పించేవి ఇందాక దయాకర్ గారు అన్నారు, అవి కూడా కొన్నిసార్లు ఎఫెక్ట్ చూపిస్తాయి కదా, కోర్టులు తీర్పులు ఇచ్చిన
తొంభై రెండు వేల రెండు ఎన్నైనా పెట్టుకోవచ్చు సార్ దర్యాప్తు.
అవే చూపిస్తాయి.
సందర్భాలు ఉన్నాయి కదా.
సార్ నేను నేను చెప్తా, దర్యాప్తు సంస్థలు ఒక మర్డర్ కేసే పెట్టి అనుకుంటున్నాను నా మీద నా మీద మర్డర్ కేసు పెడితే నాకు బెయిల్ ఇవ్వాల్సింది ముందు డిస్ట్రిక్ట్ కోర్టు, రిజెక్ట్ చేస్తే హైకోర్టు, రిజెక్ట్ చేస్తే సుప్రీం కోర్టు.
ఓకే.
ఇన్ని దర్యాప్తు సంస్థలు ఏమన్నా చేసుకొని అండి. అందుకోసం ఇప్పుడు I T, C B I, I D, E D, I B, A C B, లేకపోతే పోలీసు వాళ్ళు ఎవరైనా ఏమన్నా చేసుకోని అండి. ఇంక ఏం చేసుకున్నా ఫైనల్ గా జరగబోయేది అదే సార్. అందుకోసమని ఆ వ్యవస్థను మనం ప్రశ్నించొద్దు. నెంబర్ వన్ సార్, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్. పోటా చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం అప్పుడు వాజ్పేయి గారి ప్రభుత్వం ఒకవేళ రాజ్యసభలో పాస్ కాకుంటే ఉభయ సభలు నిర్వహించి తీవ్రవాదుల మీద తీవ్రవాద వ్యతిరేక కార్యక్రమాలను అరికట్టాలని పోటా చట్టం తీసుకొచ్చింది సార్.
పోటా పిఓటిఏ
పోటా చట్టం పోటా చట్టం తీసుకొస్తే రెండు వేల రెండు రెండు వేల మూడులో దురదృష్టం ఏంటంటే సార్, జయలలిత అప్పుడు మా ప్రతి మా ప్రత్యర్థి పార్టీ అప్పుడు డిఎంకే మా పార్టీలో ఉంది, జయలలిత బయట పార్టీలో ఉంది. ఎండిఎంకే వైగో గారు మా పార్టీకి మద్దతుదారుడు, మా పార్టీలో వాళ్ళ వాళ్ళ ఎంపీ మా పార్టీలో మంత్రి. జయలలిత గారు పోటా కేసు కింద ఆయన జైల్లో పెట్టింది సార్. మీరు మీరు అర్థం చేసుకోండి, పోటా కేసు కింద.
వైగోని
అందుకోసం ప్రతిపక్షాలకు అవకాశం లేదా అంటే ఈ ప్రతిపక్షాలకు కూడా అవకాశం ఉంటుంది. జయలలిత వాజ్పేయి గారికి ప్రత్యర్థి వర్గంలో ఉండింది అప్పుడు, ఆమె కూడా పోటా.
ఓకే.
మీకు ఇంట్రెస్టింగ్ ఏంటంటే వైగోని కలవటానికి వైగోని కలవటానికి కేంద్ర మంత్రిగా వెంకయ్య నాయుడు గారు జైలుకు పోవాల్సి వచ్చింది సార్.
కాదు, ఇప్పుడు ఒక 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 ఇంటర్
కేంద్ర మంత్రిగా జైలుకు పోయిండు, జైలుకు పోయి వైగోని కలిసి వచ్చిండు.
ఓకే.
అందుకోసమనే ప్రతిపక్షాలకు ఎంత అవకాశం ఉంటుందో ప్రభుత్వ పక్షం అంటే అధికార పక్షానికి కూడా అన్ని అవకాశాలు ఉంటాయి. అన్ని రాష్ట్రాల్లో ఒకటే పార్టీ అధికారంలో లేదు యూనిఫామ్ గా. కాబట్టి మీరు ఇటువంటి అపోహలను
కానీ మెజార్టీ రాష్ట్రాల్లో మీరే పాలనలో ఉన్నారు అన్నది
ఇక ఒకటి
అపోహలను సృష్టించదని చెప్పడానికి ఎగ్జాంపుల్ చెప్పినాను సార్.
వాళ్ళ రైట్. ఈసారి ఎవరికి మద్దతు ఇవ్వనేది ప్రకటించారు బీఆర్ఎస్ నేతలు.
రాజకీయాలకు అది ఉపయోగపడచ్చు.
ప్రకాష్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్డి గారు అభ్యంతరాలు ఉన్నాయి, చర్చ కావాలంటున్నారు, స్టాండింగ్ కమిటీలో ఉంది కాబట్టి అన్నీ తేలుతాయని మీరు అంటున్నారు.
సార్ నేను నేను ఒకటి సతీష్ గారు, Stand చర్చ చర్చ స్టాండింగ్ కమిటీలో జరగాలి, జరుగుతుంది కూడా.
Conclude sir.
స్టాండింగ్ కమిటీలో కాంగ్రెస్ సభ్యులు కూడా ఉంటారు, అభ్యంతరాలు సలహా ఏమన్నా ఇవ్వచ్చు.
Okay.
దాని తర్వాత మళ్ళీ పార్లమెంట్ చర్చకు వస్తుంది. పార్లమెంట్ లో స్టాండింగ్ కమిటీకి పోయింది కాబట్టి ఎస్ నో ఎస్ నో అనేది ఏం కాదు, దాంట్లో మళ్ళీ చర్చకు వస్తుంది.
Right.
నెంబర్ టూ, మీరు నితీష్ కుమార్ ఎగ్జాంపుల్ చెప్పారు కాబట్టి చెప్తున్నాను సార్. మర్డర్ కేసు పెట్టింది ఇప్పుడు నేను మళ్ళీ అందుకోసం గుర్తు చేస్తాను, నేను అర్థమై ప్రజలకు అర్థం కావడం కోసం చెప్తున్నా సార్. ఇందిరాగాంధీ మర్డర్ కేసులో ఛార్జ్ షీట్ ఎవరు ఫైల్ చేస్తారు సార్? సిఐ అంటే స్టేషన్ స్టేషన్ ఆఫీసరే ఛార్జ్ షీట్ చేస్తాడు. పోలీస్ సిబిఐ వేయదు, ఈడీ వేయదు, ఐబీ వేయదు, ఎవరు వేయరు.
ఓకే ఓకే
ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పోలీసు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉండేటువంటి చట్టబద్ధమైనటువంటి police C I charge sheet file చేస్తాడు.
okay
కాబట్టి నేను ఎగ్జామ్ ఫైల్ చేశాడు కాబట్టి ఎంత పెద్ద కేసు అయినా సరే ముందు పోలీస్ స్టేషన్ సిఐ చేస్తాడు కాబట్టి మీరు మర్డర్ కేసులు చేసినా కూడా పోలీసులు పోలీసుల యొక్క నియంత్రణ ఉన్నప్పటికీ కూడా ఫైనల్ గా ఫైనల్ గా జడ్జిమెంట్ ఇవ్వాల్సింది కోర్టు సార్.
ఓకే ఓకే అంటే ప్రకాష్ రెడ్డి గారు మీరు అన్నట్టుగా చట్టాలు వ్యవస్థ సక్రమంగా పనిచేసినప్పుడు ఇవన్నీ బాగానే ఉంటాయి. కానీ రాజకీయ జోక్యం, రాజకీయ ప్రోద్బలం
కోర్టు
కాదు, అన్నిటికీ ఎస్ఐ సిఐ,
లేకుండా ఉండవని అనలేం కదా. కానీ
ఇప్పుడు అనుకో సార్, నితీష్
అన్నిటికీ ఎస్ఐ
లార్జర్ సెన్స్లో చూస్తే ఇది బాగానే
కుమార్ గారు నితీష్
సిఐ చేయదు,
ఉంది.
కుమార్ గారు
బట్
ఏసీబీ చేస్తుంది, సిబిఐ చేస్తుంది, ఈడీ చేస్తుంది,
నితీష్ కుమార్ గారిని మర్డర్ కేసులో పెట్టించింది బీజేపీ ప్రభుత్వం కాదు సార్.
విపక్షాలు విపక్షాల నుంచి అభ్యంతరాలు వస్తున్నాయి కాబట్టి లార్జర్ సెన్స్లో చూస్తే ఈ చట్టం
అన్నిటికీ.
చర్చించుకోవచ్చు,
మంచిదే. నాలాంటి వాళ్ళందరూ కూడా మంచి చట్టం వచ్చింది, రాజకీయాల నేర చరిత్రలు తగ్గాలి, అవినీతి పెరిగిపోతుంది, అవినీతి తగ్గాలని కోరుకుంటున్న వాళ్ళలో నేను కూడా ఒక్కనే. కానీ కానీ విపక్షాలు విపక్షాలు ఒక అభ్యంతరాలు చెప్తున్నాయి కాబట్టి నేను విపక్షాల అభ్యంతరాలను వెంటనే నేను సర్టిఫై చేయటం లేదు.
కరెక్ట్ సార్. ఇప్పుడు చర్చకు అవకాశం ఉంది కదా సార్, అవకాశం ఉంది.
ఎందుకంటే రేపు చట్టం అమలు, మీ ఎన్డీఏ ప్రభుత్వం వ్యవహరించే తీరు, అలాగే ఈ చట్టం ఏ విధంగా అమలు అవుతుందన్న దానిపైన మనం ఒక అంచనాకు రాగలం.
సతీష్ గారు నేను సతీష్ గారు
చూద్దాం, నిజంగా విపక్షాలు భయపడుతున్నట్టుగా రాజకీయ అస్త్రంగా మీరు వాడుకుంటారా, లేదంటే సవ్యంగానే వెళ్తుందా?
సతీష్ గారు అవకాశం అదే ఉంది.
ఒకవేళ వెళ్ళే క్రమంలో విపక్షాలు ఏం సమాధానం చెప్తాయి? ఒకవేళ మీరు రాజకీయ అస్త్రంగా వాడుకుంటే వాళ్ళు దాన్ని అస్త్రంగా ఎలా మలుచుకుంటారు? వీటన్నిటికీ సమాధానం భవిష్యత్తులో దొరకబోతుంది. Thank you Addanki Dayakar గారు, thank you Prakash Reddy.